హలో ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఉన్న rajendra nagar గ్రేప్ రీసెర్చ్ స్టేషన్లో గ్రేప్ ఫెస్టివల్ స్టార్ట్ అయిందండి. ఇక్కడ ఎవ్రీ ఇయర్ గ్రేప్ ఫెస్టివల్ ఫిబ్రవరిలో స్టార్ట్ అయ్యి ఫామ్లో ఉన్న గ్రేప్స్ అన్నీ అయిపోయేంత వరకు ఫెస్టివల్ ఉంటుంది. సో ఇక్కడ సిక్స్టీ వెరైటీస్ కన్నా ఎక్కువ గ్రేప్ వెరైటీస్ గ్రో చేస్తారనమాట. మోస్ట్లీ అన్ని ఇంపోర్టెడ్ వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. ఫామ్ విజిట్ చేసిన వాళ్ళు ఎన్ని గ్రేప్స్ అయినా ఫ్రీగా టేస్ట్ చేసి ఏ వెరైటీ నచ్చితే అది కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ ఏ వెరైటీ అయినా ఒక కేజీ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మనం ఎక్కడ చూడని వెరైటీస్ అయితే ఉన్నాయి. ఎన్నైనా ఫ్రీగా టేస్ట్ చేయొచ్చు అండ్ బయటకు తీసుకెళ్ళాలంటే కొనుక్కోవచ్చు. కట్ చేసుకోవడానికి వీళ్ళే ఒక చిన్న నైఫ్ అండ్ కవర్ కూడా ఇస్తారనమాట. Black grapes, green grapes, pink, seeded, seedless చాలా వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. మనకి మార్కెట్లో వెరైటీస్ సిక్స్టీ సెవెంటీ రూపీస్కే అవైలబుల్ ఉంటాయి. కానీ కెమికల్ ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఒక థర్టీ సిక్స్ రకాల కన్నా ఎక్కువ వాడుతుంటారు. సో కానీ ఈ రాజేంద్ర నగర్ గ్రేప్ రీసెర్చ్ స్టేషన్లో మాత్రం తక్కువ కెమికల్స్ వాడతారు. సో అందుకనే హెల్త్ ఇష్యూస్ అలాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట. ప్లాంట్స్ అన్నీ సీరియల్ ఆర్డర్గా గ్రో చేస్తారు కదా, సో ప్రతి ప్లాంట్కి లైన్గా డ్రిప్ అనేది ఉంటుంది. చాలా రోస్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి, ప్రతి రోకి డ్రిప్ అనేది ఉంటుంది. అండ్ ఆ డ్రిప్ కూడా నేలలో కాకుండా పైకి ఉంటుందన్నమాట. ఈ గ్రేప్ ఫెస్టివల్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏమంటే మనం టేస్ట్ చేసి నచ్చిన గ్రేప్ వెరైటీని ప్లాంట్ని కొనుక్కోవచ్చు అనమాట. ఈచ్ ప్లాంట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అన్నీ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ ఉన్నాయి.
థామ్సన్ సీడ్లెస్ అది. ఎక్కడ చూసినా దీనికైతే గుత్తులు గుత్తులు కింద నుంచి బాటమ్ నుంచి తీస్తే ఎట్లా ఉంటుందో చూద్దాం. వావ్, మొత్తం గ్రేప్సే. ఈ వ్యూ బాగుంది దీన్ని. బా, ఇది చాలా బాగుంది. బా, చాలా తీయగా ఉంది ఇది. ఇది తెంపుకోవచ్చు మనం. వావ్, ఎంత గుత్తులు గుత్తులుగా చాలా బాగున్నాయి ఇక్కడ. ఇక్కడ గ్రీన్ గ్రేప్స్ వచ్చేసినాయి, మధ్యలో ఒక గ్రీన్ గ్రేప్స్ ఉన్నాయి. ఇది ఒకటి ప్లగ్ చేసుకుందాం, ప్లగ్ చేసుకొని తిని చూద్దాం ఎట్లుందో. పుల్లగా ఉంది ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫుల్ గుత్తులు గుత్తులు, ఇవన్నీ హ్యాంగింగ్స్ అంతా గ్రేప్సే. ఇట్లా పండితే టెర్రస్ గార్డెన్లో కూడా ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో, హాయిగా ఉంటుంది మనకి. ఈ టేస్ట్ చూద్దాం ఒక్కటి. ఓకే, అంత స్వీట్గా ఏం లేదు కానీ ఓకే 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 లాగుంది. ఇది అయితే మొత్తం పండినట్టే కనిపిస్తున్నాయి.
ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. వెళ్తుంటే అన్ని గ్రేప్స్ ఫార్మ్స్లో గ్రేప్ చెట్లు ప్లస్ గ్రేప్స్ లీవ్స్ లైన్గా లీవ్స్ ఉన్నాయి పైన, కిందనేమో అన్ని లైన్గా గుత్తులు గుత్తులు గ్రేప్స్. వావ్, అమేజింగ్ వ్యూ అసలు నిజంగా. ఇప్పుడు నేను లైవ్లో చూస్తున్నా కాబట్టి నాకు అర్థమవుతుంది, నిజంగా చాలా బాగుంది ఇట్లా నడుస్తుంటే. పుల్లగానే ఉంది ఇది, అబిట్ పుల్లగా ఉంది, టేస్టీ ఉంది, కొంచెం అంత పుల్లగా ఉంది. ఇట్లా ప్లగ్ చేసుకొని ఎన్నన్నా తినొచ్చు, బట్ మనము పార్సల్ చేసుకుంటే కనుక దానికి డబ్బులు కట్టాలి. మనం ఇట్లా హాయిగా ప్లగ్ చేసుకొని తిని తీయగుందా పుల్లగుందా చూసుకొని మనకు కావాల్సిన వెరైటీ తీసుకొని కొనుక్కొని హ్యాపీగా చేయొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అసలు ఈ గార్డెన్లో. ఇది బాగానే ఉంది, తీయగానే ఉంది, కొంచెం తీయ కొంచెం పులుపు. ఇది తెంపుకోవచ్చు. ఇది ఇది దీన్ని చూద్దాము ఒకసారి. ఇది సగమేమో పండినాయి, సగమేమో పండలేదు.
అందుకోసమే మనం అన్ని కలిపి మిక్స్ ఉంటాయి కదా.
దీని టేస్ట్ బాగానే ఉంది, కొంచెం తీయగా. కానీ వ్యూ మాత్రము వీడియోలో ఎట్లా కనిపిస్తుందో తెలియదు, కానీ వ్యూ మాత్రం లైవ్గా మనము విజిట్ చేసి నడుస్తుంటే చాలా బాగుంది. చాలా ఈ వెదర్కి ఎండ ఉన్నా కానీ ఈ ఫామ్లో మాత్రము కూలింగ్ ఉంది. అండ్ ఇంకా వ్యూ అయితే అమేజింగ్ ఉంది, చెప్పక్కర్లేదు. వీళ్ళు డ్రిప్ మాత్రము చెట్టు పైన పెట్టారు. పైన పెడితే ఒక్కొక్క డ్రాప్ కిందకి వస్తుంది. మీకు సౌండ్ వినిపించింది అనుకుంటాను. డ్రిప్ పైకి పెట్టిండ్రు చూడండి. సో వన్ వన్ డ్రాప్ చెట్టు దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పటివరకు మనం పింక్వి చూసినాం కదా, సో ఇవి గ్రీన్. ఇట్లా కొంచెం వైప్ చేసేసుకొని దీన్ని టేస్ట్ చేస్తున్నా. ఇది బాగుంది, ఇది తెంపుకోవచ్చు. ఇది కూడా గుత్తులు గుత్తులు ఉన్నాయి, కొన్ని ఇంకా ఫామ్ కాలేదు, చిన్న పిందెల్లాగానే ఉన్నాయి. ఇక్కడ చిన్న పిందెలాగా ఉంది, మిగతా అన్ని పెద్దగా అయినాయి. వ్యూ మాత్రం చాలా అమేజింగ్ ఉంది.
సో ఇలా మనం కట్ చేసుకొని ఈ కవర్లో వేసుకోవచ్చు. వ్యూ చూడండి, నడిచేటప్పుడు చాలా బాగుంది ఇక్కడ. కిందకేమో గ్రేప్స్ గుత్తులు గుత్తులు ఉన్నాయి, దానిపైన లీవ్స్ పందిర్లాగా ఫామ్ అయినాయి అన్నమాట. ఈ స్ట్రక్చర్ అయితే చాలా నచ్చింది నాకు, బాగుంది. ఇట్లా వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇవైతే తీయగా లేవు, పుల్లగా లేవు. ప్లగ్ చేసుకొని దీన్ని చూస్తే టేస్ట్ ఉంటే బాగుంటుండే, కానీ జ్యూసీ ఉంది అండ్ టేస్ట్ అయితే లేదు. దీనికి చూస్తే అర్థమవుతుంది పెస్టిసైడ్ బాగా కొట్టింది దీనికి. ఫుల్ వైట్ పే వైట్ పౌడర్ కనిపిస్తుంది చూడండి.
ఎంత?
ఇవి తీయగుంది, కొంచెం సీడ్స్ ఉన్నాయి పర్వాలేదు, కానీ తీయగానైతే ఉన్నాయి. సో మేము ఇవి ప్లగ్ చేసుకుంటున్నాము. థామ్సన్ సీడ్లెస్ ఒకటి, కిష్మిష్ ఒకటి. వాళ్ళే నాటేసి కవర్లో పెట్టేసి ఇస్తారు, ట్యాక్స్ కూడా కట్టిచ్చేస్తారు. ఇది హెల్దీగా బాగుంది, బ్రాంచెస్ ఉన్నాయి ఈ ప్లాంట్కి. సో అందుకే ఇది తీసుకున్నాను.
ఒకటి.
ఇది కిష్మిష్ చూడండి, కిష్మిష్ రోజావిస్ వైట్, థామ్సన్ సీడ్లెస్, మర్బెయిన్ సీడ్లెస్, మానిక్ చమన్, ఇదేమో మంజరి, శరద్ సీడ్లెస్, ఇది నానా పర్పుల్ బాగున్నాయి. ఇదైతే red globe, red globe variety చాలా పెద్దగా బాగున్నాయి ఇవి.
ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. గ్రేప్ ఫెస్టివల్ వచ్చేసి గ్రేప్స్ అన్నీ అయిపోయేంత వరకు ఉంటుంది, ఆ తర్వాత అలౌ చేయరు. Thank you for watching.
ఇది ఏమంత తీయగా లేదు.